పేదరిక నిర్మూలనే పి ఫోర్ కార్యక్రమం ప్రధాన లక్ష్యమని జాయింట్ కలెక్టర్ ఎస్ సేతు మాధవన్ స్పష్టం చేశారు. మార్గదర్శులు బంగారు కుటుంబాలను దత్తత తీసుకుని వారిని పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చే విధంగా కృషి చేయాలని కోరారు. పి ఫోర్ కార్యక్రమం బంగారు కుటుంబాలు మార్గదర్శకాల పాత్రపై సచివాలయం సిబ్బంది నుంచి ఎంపిక చేసిన ఎంఓటీలు, టీఓటీలకు కలెక్టరేట్ ఆడిటోరియంలో మంగళవారం రోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా జేసీ మాట్లాడుతూ పీ ఫోర్ కార్యక్రమాన్ని ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందని తెలిపారు. రాష్ట్రంలో సున్నా పేదరికమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రూపొందించారని వివరించారు. మార్గదర్శులు పేద కుటుంబాలను వ్యక్తిగతంగా దత్తత తీసుకుని పేదరికం నుంచి వారు శాశ్వతంగా బయటపడే విధంగా చైతన్యపరచడం ఈ చైతన్యపరచడం అవసరమని, విద్య, ఇతరత్ర సహకారాన్ని అందించడం చేయాల్సి ఉంటుందన్నారు. పీ ఫోర్ కార్యక్రమంలో సచివాలయ సిబ్బందిని కీలక పాత్ర అని, బంగారు కుటుంబాలకు మార్గదర్శకులు మధ్య వారు వారధి వంటి వారని జేసీ పేర్కొన్నారు. పేదరిక నిర్మూలనలో ప్రజల్ని భాగస్వామ్యులను చేస్తూ దేశంలోనే మొట్టమొదటిసారిగా అమలు జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో అమలు చేసి విజయవంతం చేయాలని జేసీ పిలుపునిచ్చారు.
ఎవరైతే మచ్ నీడెడ్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది సార్ ఇది. మెంటర్షిప్ పరంగా కొంతమంది, మెడికల్ పరంగా చాలా మంది ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళకి కూడా ఆ, కొంత డిస్కౌంట్స్ మెడికల్ రీయింబర్స్మెంట్స్లో, అదే మెడిసిన్స్లో కానీ లేదంటే ట్రీట్మెంట్స్లో, స్కానింగ్లో యాప్ ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చింది. దాంట్లో కూడా నీడ్స్ అనేవి కంప్లీట్గా ఫ్యామిలీ నీడ్స్, కామన్ కిచెన్స్ ఏవైతే ఉన్నాయో అలా కొంతమంది నేషనల్ అయ్యారు.
బిట్స్ అండ్ పీసెస్గా అక్కడక్కడ వాలంటీర్గా ఎవరో ఒకరిద్దరు చేసి ఉంటారు. బట్ యాజ్ అ గవర్నమెంట్ పాలసీగా, లైక్ ఇనిషియేటివ్గా, అంటే state we are into this with much bigger objective, so that మన వాళ్ళకి మేమే హెల్ప్ చేయబోతున్నాం, so that we'll all will be like above the poverty line on on some day. And ఇందాక చెప్ప రవితేజ చెప్పినట్టు, yes, if at all government person goes and talk to a family, they'll feel much appreciated. ఒక ఫ్యామిలీతో ఒక గవర్నమెంట్ ఆఫీసర్, మీ అలాగా గవర్నమెంట్ ఆఫీసర్, అది కూడా మంచి పొజిషన్లో ఉన్న గవర్నమెంట్ ఆఫీసర్, విలేజ్ లెవెల్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇదిగో ఇలా జరుగుతుంది, వాళ్ళతో ఒక రెండు నిమిషాలు మాట్లాడితే, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తే they'll feel more responsible and also happy, because because I never seen I never interacted to government officer unless I cleared my exam. అప్పుడు దాకా నేను ఒక ఒక ఆఫీసర్తో కూడా, ఒక గ్రౌండ్ లెవెల్ ఆఫీసర్తో కూడా నేను I never interacted. But if at all somebody interacts with you, somebody gives importance to you, importance ఇచ్చి వాళ్ళకి టైం ఇచ్చి మీరు మాట్లాడితే they will feel much appreciated and happy. అది చేస్తే automatically they understand and government's objective వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనకు ఉంది. Please do that. Okay, right.
Thank you sir. Me busy షెడ్యూల్లో కూడా మా కోసం వచ్చినందుకు thank you very much sir. Will continue.
మెయిన్గా ఈరోజు మాస్టర్ ట్రైనర్స్ అలాగే ట్రైనర్స్ ఆఫ్ ట్రైనర్స్ టీఓటీలకి ప్రతి మండలం నుంచి పన్నెండు మంది టీ ఇద్దరు మాస్టర్ ట్రైనర్స్, పది మంది టీఓటీలకి ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే పీ ఫోర్లో మార్గదర్శులకి బంగారు కుటుంబాలకి మధ్య వీళ్ళు ఒక బ్రిడ్జ్లా యాక్ట్ చేసి మా బంగారు కుటుంబాల అవసరాలను మార్గదర్శుల ద్వారా తీర్చడం ద్వారా పావర్టీ నుంచి ఆ కుటుంబాలను బయటకు తీసుకురావడం అనే దాంట్లో కీలక పాత్ర పోషించాలి అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిన్ననే two days back government G O ఇచ్చింది. జిఎస్డబ్ల్యూఎస్ ఫంక్షనరీస్ని మార్గదర్శులకి బంగారు కుటుంబాలకి మధ్య ఎలా యాక్ట్ చేయాలి, అలాగే ఒక యాప్ను కూడా దానికి డెవలప్ చేయడం జరిగింది. ఆ యాప్లో కూడా ఏమేమి యాక్టివిటీస్ చేయాలి, అలాగే వాళ్ళ తాలూకా వీడియోస్ కానీ ఫొటోస్ అప్లోడ్ చేయటము, డాక్యుమెంటల్ ప్రూఫ్ ఇవ్వటము, అంటే ఇది ఒక ట్రాన్స్పరెంట్గా జరగాలి. కార్యక్రమం అనేది ట్రాన్స్పరెంట్గా జరగాలి. ఎవరు ఎంత సహాయం చేస్తున్నారు, ఏ ఫ్యామిలీకి సహాయం చేస్తున్నారు, సహాయం చేయడం వల్ల ఎంత అభివృద్ధి జరిగింది, ఎవ్రీ క్వార్టర్ కూడా దీనికి అసెస్మెంట్ ఉంటుంది. అలాగే అవార్డ్స్ కూడా ఉంటాయండి ఫీల్డ్ లెవెల్లో జిఎస్డబ్ల్యూఎస్ వాళ్ళకి, అలాగే స్టేట్ లెవెల్లోను డిస్ట్రిక్ట్ లెవెల్లోను కూడా అవార్డ్స్ను కూడా గవర్నమెంట్ ఇవ్వటం జరుగుతుంది. మార్గదర్శులకు కూడా అవార్డులు ఇస్తారండి దీనిలో. ఈ కార్యక్రమం గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్తో మా డీడీ గారు వచ్చారు స్టేట్ నుండి, రాజశేఖర్ గారు, ఆయన ఆధ్వర్యంలోను, అలాగే ఎస్ఏపిఎఫ్ నుంచి శ్రీనివాస్ గారు వచ్చారు, ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఈరోజు జరుగుతుందండి. Thank you.